బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం చంద్రబాబు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. రాష్ట్రంలో చేపట్టిన వివిధ ప్రాజెక్టులకు కేంద్రం సాయంపై మంత్రులతో చర్చించేందుకు సీఎం ఢిల్లీకి వెళ్లారు. ఇవాళ ఆరుగురు కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ కానున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్, పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్తో సీఎం సమావేశం కానున్నారు. అనంతరం ఇవాళ రాత్రి సీఎం అమరావతి చేరుకుంటారు. ఇక Polavaram project staff work order గడువు వచ్చే ఏడాది జూన్తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో దానిని పూర్తిగా ఎత్తివేయాలని చంద్రబాబు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ను కోరనున్నారు. పోలవరం రెండో దశ పనులకు ఆమోదం, ప్రస్తుతం ఎస్ఎస్ఆర్ ప్రకారం అంచనా వ్యయంతో సహా భూసేకరణ, సహాయ పునరావాసానికి నిధుల కేటాయింపు, పోలవరం ప్రాజెక్టు కోసం అదనంగా కాలువల తవ్వకాలు, ఇతర పనుల కోసం వ్యయం చేసిన పదిహేడు వందల కోట్ల విడుదలపై సీఎం చర్చించనున్నారు. దీనిపై మరింత సమాచారం ఐపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన మీద తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఈరోజు కేంద్రంలోని ఆ, ముఖ్యమైనటువంటి ఎవరైతే ఆ, అధికారులు ఉన్నారో అదేవిధంగా ఆరుగురు మం కేంద్ర మంత్రులను కూడా చంద్రబాబు నాయుడు కలవబోతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై వారితో చర్చించబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ఒక పక్క నవ్యాంధ్ర రాజధాని అమరావతిని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరో పక్క పోలవరానికి సంబంధించినటువంటి పనులు కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వేగంగా ముందుకు వెళ్తూ ఉంది. అయితే కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సాయం తీసుకువచ్చేందుకు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను త్వరితగతిన తీసుకొచ్చుకునేందుకు కూడా ఇప్పటికే మంత్రులు అనేక సార్లు ఢిల్లీ పర్యటనకు వెళ్లి సంబంధిత శాఖల ఉన్నతాధికారులను, అదేవిధంగా మంత్రులను కూడా కలిసి ఆంధ్రప్రదేశ్కి పూర్తి స్థాయిలో సహకరించాలంటూ కూడా విజ్ఞప్తి చేయటం, కేంద్రం నుంచి కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందుతున్నటువంటి నేపథ్యంలో మరోసారి ముఖ్యంగా చాలా కాలంగా కొన్ని ఏదైతే పనులకు సంబంధించినటువంటి నిధులు విడుదల కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రాజధానికి సంబంధించి కానీ, అదేవిధంగా పోలవరానికి సంబంధించి కానీ, దాంతోపాటు వివిధ ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి నిధుల విషయంలో కూడా కేంద్రంతో కొన్నిసార్లు మాట్లాడాల్సినటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. తాజాగా నిన్న కూడా ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఈ రోజు ఆరుగురు కేంద్ర మంత్రులతో భేటీ కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి సింగ్ పూరి, కేంద్ర నౌకాయాన జల రవాణా శాఖ మంత్రి సోనావాలతో కూడా chandrababu నాయుడు భేటీ కాబోతున్నారు. కేంద్ర భాగస్వామ్యంతో రాష్ట్రంలో చేపట్టినటువంటి పలు ప్రాజెక్టులకు సంబంధించి అమలు చేస్తున్నటువంటి తీరుని కేంద్ర మంత్రులకు వివరించబోతూ ఉన్నారు. కేంద్ర మంత్రుల నుంచి కూడా వాటికి సంబంధించినటువంటి నిధుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో వెంటనే విడుదల చేసే విధంగా chandrababu నాయుడు చర్చలు జరపబోతూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కాబట్టే ఇక్కడ పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలు చేయగలుగుతుందంటూ పదే పదే chandrababu నాయుడు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఇటు ఆంధ్రప్రదేశ్ సహకరిస్తూ ఉంది. ఒక పక్క బీజేపీ అగ్రనాయకులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలోని ముఖ్య అధికారులంతా కూడా chandrababu నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్ళినటువంటి సమయంలో chandrababu నాయుడు కోరిన విధంగా అన్ని రకాలుగా కూడా సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఆయన పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడం వల్ల ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి పెట్టుబడుల విషయంలో కానీ, పెద్ద పెద్ద పరిశ్రమల విషయంలో కానీ, కొన్నిసార్లు క్లియరెన్స్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. మొత్తంగా ఏదైతే నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి కానీ, పోలవరం నిర్మాణానికి సంబంధించి కానీ, కేంద్రంలో ఏదైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా ఈరోజు chandrababu నాయుడు కేంద్ర మంత్రులతో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నతాధికారులతో కూడా మాట్లాడి పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నిధులు సమీకరించుకునే విధంగా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సహాయ సహకారాలని వేగంగా అందిపుచ్చుకునే విధంగా chandrababu నాయుడు పర్యటన ఉండబోతుంది.
నరేంద్ర, ఇప్పటికే అనేక రంగాల్లో సంబంధించినటువంటి ఏదైతే గతంలో ఉన్నటువంటి పోలవరం సంబంధించిన విషయాల్లో కానివ్వండి, అనేక విషయాల్లో ఇటు పక్క జలశక్తి శాఖ మంత్రితో కొన్ని విషయాల మీద కూడా భవిష్యత్తులో ఇలాంటి ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏడాది జూన్తో ముగుస్తుంది, అదేవిధంగా స్టాఫ్ వర్క్ ఆర్డర్ కూడా గడువు వచ్చే ఏడాది జూన్లో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో దాన్ని పూర్తిగా ఎత్తివేయాలని కూడా chandrababu కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ను కోరనున్నట్లు అర్థం తెలుస్తా ఉంది. దీని గురించి తాజా అప్డేట్ ఉందా?
ఏదైతే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ chandrababu నాయుడు అధికారంలో ఉన్నటువంటి సమయంలో పోలవరానికి సంబంధించి ప్రతి సోమవారాన్ని కూడా పోలవరం పెట్టుకుని ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి పోలవరాన్ని పూర్తి చేసే విధంగా కూడా పరుగులు పెట్టించారు. అయితే తర్వాత ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరానికి సంబంధించినటువంటి నిర్ణయాలని అదేవిధంగా పనుల్ని వేగంగా చేయకపోవటం వల్ల వాటికి సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరానికి సంబంధించి ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటి అని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే పోలవరానికి ఎంత పెద్ద ఎత్తున నష్టం జరిగిందో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆ దిద్దుబాటు చర్యలు చేపట్టి పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు ఉన్నటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఉంది. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని పనుల వల్ల పోలవరం ఆలస్యం అవుతూ ఉంది. అదేవిధంగా కొన్ని నిధుల విషయంలో కూడా కొంత కొరత ఉంది. కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో కూడా నిధులు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అక్కడ భూసేకరణకు సంబంధించి కూడా ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు, వాళ్ళకి సంబంధించి చెల్లించాల్సినటువంటి వాటి విషయంలో కూడా ఇప్పటికీ కేంద్రం నుంచి కొంత విడుదల కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటన్నిటిని కూడా ఇటు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి వాటికి సంబంధించి కేంద్ర సహాయ సహకారాలతో వేగంగా పూర్తి చేసే విధంగా chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మరోపక్క ఈ పోలవరానికి సంబంధించి టెక్నికల్ గా ఉన్నటువంటి గడువులు ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాటిని పొడిగించాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోని ఉన్నటువంటి ఉన్నతాధికారులంతా కూడా chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. టెక్నికల్ గా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకునే విధంగా, దానికి అవసరమైనటువంటి నిర్ణయాలను కేంద్రం తీసుకునే విధంగా కేంద్రాన్ని దృష్టికి తీసుకువెళ్లేందుకు chandrababu నాయుడు ఈ రోజు ఢిల్లీ పర్యటనలో ప్రధానంగా ఇటు కేంద్ర జలశక్తి శాఖ మంత్రితో కూడా చర్చలు జరపబోతున్నారు. ఆయన దృష్టికి కొన్ని విషయాలు కూడా తీసుకువెళ్ళబోతూ ఉన్నారు. మరోపక్క ఏదైతే రాజధానికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున ఇక్కడ ప్రపంచ స్థాయి రాజధానిని అందుబాటులో తీసుకొస్తానంటూ గతంలో chandrababu నాయుడు చెప్పాడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానికి సంబంధించి కూడా వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా పెద్ద పెద్ద కంపెనీలని, అదేవిధంగా ఆ ఎక్కడా లేనటువంటి ఈ మొత్తం ఈ సెంట్రల్ క్వాంటమ్ క్వాలీ లాంటి వాటిని కూడా ఇక్కడికి తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి చేసే విధంగా chandrababu నాయుడు ముందుకు వెళ్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కేంద్ర సహాయ సహకారాలను ఎప్పటికప్పుడు పొందే విధంగా chandrababu నాయుడు ఢిల్లీ పర్యటనలో కూడా అనేక సార్లు వాటికి సంబంధించి మాట్లాడి వాటన్నిటిని కూడా పూర్తిగా కూడా chandrababu నాయుడు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కూడా chandrababu నాయుడు పర్యటనలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి నిధుల సమీకరణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా ఉండబోతుంది. రహీం.
Thank you for update.